హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మీరు ఆల్రెడీ తమ్మునేలో చూసే ఉంటారు. సో ఈ యొక్క స్కీమ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే షార్ట్ వీడియో అయితే నేనైతే ఒకటి పెట్టడం జరిగింది, అది చాలామంది బాగా రీచ్ అయింది. ప్లస్ ఆ వీడియోలో ఎక్కువ మంది కామెంట్ ఏంటంటే ఫుల్ డీటెయిల్స్ కావాలని అడిగారు. సో వాళ్ళందరి కోసం కంప్లీట్గా స్టడీ చేసి నేనైతే సో ఫుల్ వీడియో అయితే నేను చేస్తున్నాను. కొంత లెంత్గా ఉండొచ్చు, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ ఇద్దామని. సో మీరు ఒక్కసారి విన్న తర్వాత అందులో ఏ ఏజ్కి ఎంత కావాలి ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. సపోజ్ నేను ఈ వీడియోలో అన్ని ఏజ్ గ్రూప్స్ ఒకవేళ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా మీకు పర్టికులర్ ఏజ్ అని చెప్తే నేను కింద మీకు ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను. ఆ ఐడిలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుదిరితే ఇన్స్టా నుంచి అయినా మీరు కాల్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఒక ఏజ్ గ్రూప్ తీసుకున్నాక మీకు కొన్ని మెచ్యూరిటీ ఏజ్ వరకు చాలా ఏజ్ గ్రూప్స్ ఉంటాయి అనమాట. అవన్నీ క్లియర్గా మీకు మెసేజ్ రూపంలో అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. కాబట్టి మీకు ఇన్స్టా నుంచి నాకు హాయ్ అని చెప్పి మెసేజ్ చేసి నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకే, మనమైతే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ యొక్క స్కీమ్ వచ్చి రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఇది అన్ఎంప్లాయ్మెంట్స్ అనమాట. అంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నారో, ఎవరైతే అన్ఎంప్లాయ్స్ చదువుకోకుండా ఉంటారో, ఎవరైతే ఉద్యోగం లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు డౌట్ రావచ్చు, అంటే ఉద్యోగం ఉంటే అప్లై చేయకూడదు అని. అప్లై చేయొచ్చండి, కాకపోతే వాళ్ళకి ఇంకొక స్కీమ్ కూడా ఉంది, దాన్నే PLI అంటారు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. మరి దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే PLIకి బోనస్ రేట్ అనేది ఒకలాగా ఉంటుంది, RPLIకి ఒకలాగా ఉంటుంది అనమాట. సపోజ్ RPLI కనుకోండి 1000కి 48 రూపాయలు బోనస్ ఉంటుంది. అదే PLI అయితే 52 రూపాయలు అయితే ఉండడం జరుగుతుంది అనమాట.
అందువల్ల సో ఎవరైతే డిగ్రీ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళైతే PLI అయితే ఎంచుకోవచ్చు. ఎవరైతే డిగ్రీ కన్నా బిలో ఉంటారో, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరూ రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అయితే స్కీమ్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క స్కీమ్ అనేది మనకి 1995 నుంచి మార్చి 24 నుంచి అయితే ఈ యొక్క స్కీమ్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పటికీ కొన్ని కోట్ల మంది అయితే తీసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు RPLI సంబంధించిన ప్లాన్ చూద్దాం. హోల్ లైఫ్ ఇన్సూరెన్స్, దీని యొక్క బోనస్ రేట్ అనేది 60 రూపీస్ ఉంటుంది. ఎండోమెంట్ ఇన్సూరెన్స్ అనేది 48 రూపాయలు, అంటే 1000కి. అదేవిధంగా కన్వర్టబుల్ హోల్ లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చి 60 రూపాయలు ఉంటుంది. యాంటిసిపేటెడ్ ఎండోమెంట్ వచ్చి 45 రూపాయలు. అదేవిధంగా 10 years RPLI అయితే 45 రూపాయలు ఉంటుంది. అంటే బోనస్ రేట్ అనేది 1000కి. ఆ విధంగా అయితే మనకి బోనస్ రేట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు RPLIలోని ఎండోమెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ స్కీమ్లో మనకి యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట. మనం క్లోజ్ చేసుకోవడానికి, అమౌంట్ మొదలు తీసుకోవడానికి అన్ని విధాలుగా. అంటే మిగతా స్కీమ్స్ ఉండవా అంటే ఉంటాయండి, దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, కండిషన్స్ ఉంటాయి. దీనికైతే సింపుల్గా ఉంటుంది కాబట్టి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఆ స్కీమ్స్ గురించి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎండోమెంట్ ఇన్సూరెన్స్ వచ్చి దీని యొక్క మెచ్యూరిటీ ఏజ్ వచ్చి ర్యాండమ్గా So 35 years, 40, 45, 50, 55, 58 and 60 years of age. అంటే ఇట్లా ఈ విధంగా మెచ్యూరిటీ ఏజ్ అనేది ఉంటుంది. మనం ఆ యొక్క ఏజ్ మెచ్యూరిటీ ఏజ్ ఎంచుకోవాలన్నమాట. సో 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళు 35, 40 అట్లా మీ యొక్క ఏజ్ని బట్టే ఈ యొక్క మెచ్యూరిటీ ఏజ్ అనేది క్యాలిక్యులేషన్ ఉంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్గా మీకైతే చూపించాను. సో నెక్స్ట్ ఒకవేళ అంటే మీకు ఈ యొక్క స్కీమ్ గురించి బ్రీఫ్గా పాయింట్స్ చెప్తున్నాను, క్లియర్గా అయినండి. దీని తర్వాత మీకు ఎవరికి ఎంత అమౌంట్ అనేది నేను చెప్తాను. సో సపోజ్ ఒకవేళ ఈ పాలసీ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తి అనేది చనిపోతే ఎలా, ఎవరైతే పాలసీ హోల్డర్ చనిపోతారో దానికి సంబంధించిన ఫుల్ అమౌంట్ ఎంతైతే పే చేశారో అప్పటి వరకు ఆ అమౌంట్ ప్లస్ దానికి సంబంధించిన సమ్మోజుడు అంటే రిస్క్ వాల్యూ ఉంటుంది కదా, 10 లక్షల పాలసీ అయితే అది రిస్క్ వాల్యూ అనమాట. ఆ 10 లక్షలు దానికి సంబంధించిన బోనస్ అనేది నామినీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మీకు ఎటు చూసినా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. మనకి రిస్క్ ఉంటుంది, ప్లస్ మనకి కట్టిన వరకు బోనస్ ప్లస్ పెయిడ్ అప్ మనం ఎంత పే చేస్తాం అమౌంట్ నామినీకి ఇస్తారు. అదే మనం లైవ్లో ఉంటే బోనస్ ప్లస్ మనం కట్టిన డబ్బులు రెండు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ యొక్క పాలసీ తీసుకోవాలంటే మినిమం ఏజ్ ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఏజ్ ఎంత ఉండాలి? సో మినిమం ఏజ్ వచ్చి 19 సంవత్సరాలు నిండి ఉండాలి, 50 మ్యాక్సిమం వచ్చి 50 సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. అంటే 19 నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే పాలసీ వాల్యూ అంటే రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది? మినిమం అయితే 10,000 నుంచి ఉంటుంది అనమాట. మ్యాక్సిమం వచ్చి 10 లక్షల వరకు అయితే ఉంటుంది. 10 లక్షల వరకు అయితే మనం రిస్క్ ఫ్యాక్టర్ అనేది తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సపోజ్ మనకి మధ్యలో ఎప్పుడైనా డబ్బులు అవసరమైతే ఏ రూపంలో తీసుకోవాలి అంటే మీకు ఇందులో లోన్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. అది కూడా ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత లోన్ అయితే మనం తీసుకోవచ్చు. ఆ 3 ఇయర్స్ కూడా మనం కట్టిన దాంట్లోనే లోన్ అయితే రావడం జరుగుతుంది. లేదు నేను మధ్యలో ఆఫ్ చేసుకోవాలనుకుంటున్నాను, నేను కట్టలేకపోతున్నాను అంటే మీరు అదే 3 ఇయర్స్ తర్వాత సరెండర్ అయితే చేసుకోవచ్చు అనమాట. సరెండర్ చేసుకున్నప్పుడు మన కట్టిన వాల్యూ వస్తుందండి, బోనస్ అయితే రాదు. అది కూడా చెప్తాను. మీరు సపోజ్ 5 సంవత్సరాల లోపల కానీ మీ యొక్క పాలసీ కానీ మీరు సరెండర్ చేసుకోవాలనుకుంటే ఆ యొక్క 5 సంవత్సరాల లోపల కాబట్టి మీకు అనేది బోనస్ అనేది యాడ్ అవ్వదు. ఎవరైనా క్లోజ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత అంటే 5 సంవత్సరాల తర్వాత కానీ మీరు కానీ ఆ యొక్క పాలసీని క్లోజ్ చేసుకుంటే ఈ 5 సంవత్సరాలు కట్టిన డబ్బులు ప్లస్ ఆ 5 సంవత్సరాలు వచ్చిన బోనస్ రెండు కలిపిస్తున్న వల్ల అప్పుడు మీరు కట్టిన అమౌంట్ కన్నా ఎక్కువే వస్తుంది అనమాట. సో చాలామంది ఈ విషయం తెలియదు, ముందే క్లోజ్ చేసుకుంటారు, మళ్ళీ మాకు బోనస్ రాలేదు ఏం రాలేదు అనుకుంటారు. సో మీకు ఏ వీడియోలో కూడా ఈ విధంగా చెప్పరు, నేను చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా ఒకవేళ పొరపాటున మీరు కానీ ఈ పాలసీ తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఎవరైనా ఎగ్జిటింగ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు అయితే వాళ్ళు క్లోజ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్ 5 ఇయర్స్ అది చేసుకోండి, మంచి డబ్బులు వస్తాయి. లేదా నా సజెషన్ ఏంటంటే కంప్లీట్గా ఉంచుకోండి, రిస్క్ కూడా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ సో దీని యొక్క బోనస్ రేట్ అనేది 1000కి వచ్చి 48 రూపాయలు ఉంటుందన్నమాట.
సో ఇది ఈ యొక్క RPLI గురించి కంప్లీట్ డీటెయిల్స్. ఇందులో మీకు అర్థం కాని పాయింట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో మీకు ఇప్పుడు 19 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు అప్పుడు 10 లక్షలు రిస్క్ తీసుకుంటే వాళ్ళు ఎంత కట్టాలని చూపిస్తాను. అదేవిధంగా లాస్ట్గా మ్యాక్సిమం ఎంత 50 సంవత్సరాలు కదా, 50 సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ మీరు పాలసీ తీసుకున్నట్లయితే మీకు ఎంత పడుతుందో కూడా ఈ 10 లక్షల పాలసీకి నేను చూపిస్తాను. మధ్యలో కొన్ని ఏజ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్క ఏజ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం చాలా లెంత్ ఉంటుంది, మీకు కూడా బోరుగా ఉంటుంది. ఎవరికైనా పర్టికులర్గా ఒక ఏజ్ కావాలనుకుంటే నాకు చెప్పాను కదా, ఇన్స్టా మీకు ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, ఆ దానిలో నాకైతే మెసేజ్ చేయండి. సో 19 సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ మీరు పాలసీ కానీ తీసుకున్నట్లయితే 10 లక్షల వాల్యూ పాలసీ తీసుకున్నట్లయితే వయసు అనేది 19 సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ స్టార్టింగ్ పాయింట్లో కానీ తీసుకున్నట్లయితే 10 లక్షల పాలసీ. ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, ఇక్కడ బాగా చూడండి. పాలసీ హోల్డర్ అనేది 19 సంవత్సరాలు, సమ్మోజనుడు అంటే రిస్క్ వాల్యూ వచ్చి 10 లక్షలు, బోనస్ రేట్ అనేది 48 రూపాయలు అనమాట. వెయ్యికి అనేది అంటే సంవత్సరానికి ఎంత వస్తుంది? 48,000. ఇలా 48,000 అనేది మీరు ఎన్ని సంవత్సరాలు మెచ్యూరిటీ పెట్టుకుంటే అన్ని సంవత్సరాలు మీకు బ్యాక్గ్రౌండ్లో 48,000 అనేది ఎవరి ఇయర్ యాడ్ అవుతుంటుంది అనమాట. సో ఇక్కడ చూసారా, నేను ఇందాక చెప్పినట్టు మెచ్యూరిటీ ఏజ్ 35, 40, 45, 50, 55, 58, 60 దాకా. ఇప్పుడు మీరు చూడండి, సపోజ్ 35 సంవత్సరాలు మెచ్యూరిటీ పెట్టుకుంటే సపోజ్ 16 సంవత్సరాలు అనమాట. ఇప్పుడు అంటే 19 నుంచి 16 సంవత్సరాలు అంటే 35.
కాదే
ప్రీమియం ఎంత పడుతుంది? 5,100. ప్రీమియం వచ్చి 5,100 పడుతుంది. సో రీబేట్ అయితే 50 రూపాయలు పోతుంది, పోంగా 5,050 రూపాయలు నెట్ ప్రీమియం అనమాట. మీకు టోటల్ బోనస్ ఎంత ఉంది? 7,68,000. మీరు కట్టే పాలసీ వాల్యూ రిస్క్ ఎంత?
కాదే
10 లక్షలు. మొత్తం మీ యొక్క మెచ్యూరిటీ అమౌంట్ అనేది 15,68,000 అయితే రావడం జరుగుతుంది. సపోజ్ నాకు ఇంకా లాంగ్ కావాలి, మరింత డబ్బులు రావాలి అనుకుంటే మీరు 50 పెట్టుకోండి. 50 పెట్టుకుంటే మీకు ఇక్కడ అమౌంట్ చూడండి, నెలకు వచ్చి 2,400, 50 రూపాయలు రీబేట్ పోతే 2,350 రూపాయలు పడుతుంది.
కాదే
అంటే 14,88,000 బోనస్. మీకు మొత్తం 24,88,000 వస్తుంది. అంటే మీరు కట్టే అమౌంట్ తగ్గుతుంది, వచ్చే అమౌంట్ పెరుగుతుంది. ఇక్కడ 15 లక్షలు, ఇక్కడ 24 లక్షలు, అదే పెరుగుతుంది అనమాట. అంటే లో ప్రీమియం హై బోనస్.
కాదే
దీని యొక్క నినాదం వచ్చి లో ప్రీమియం హై బోనస్ అనమాట. అదే 60కి పెట్టుకున్నారు అనుకోండి, 1,750 అంటే 1,700 పడుతుంది నెలకి. అంటే మీ వయసు 60 వచ్చేకాడికి మీకు మొత్తం ఇంచుమించు 29,68,000 అయితే రావడం జరుగుతుంది అనమాట.
కాదే
ఈ విధంగా మీరైతే స్టార్టింగ్ ఎవరికైనా జాబ్ వచ్చి తక్కువ వయసులో జాబ్ వచ్చి లేదా పేరెంట్స్ మీకు మీ మీద పాలసీ తీసుకుంటే 10 లక్షల పాలసీ తీసుకోండి. మీరు లాంగ్ వరకు పెట్టుకుంటే అంటే ఇది మీకోసం కాదు, మీ పిల్లల కోసం అయితే ఉపయోగపడుతుంది. 19 సంవత్సరం ఉన్నప్పుడు కానీ అప్లై చేస్తే చూశారు కదా.
కాదే.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీ యొక్క వయసు 25 సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ మీరు RPLI పాలసీ తీసుకుంటే సేమ్ బోనస్ రేటు సమ్మోజుడు అన్ని మారదు, సేమ్ ఇదే ఉంటుంది. మీరు పెట్టుకుంటే 10 లక్షలకి, లేదా 10 పెట్టుకోవాలంటే 10 కాదండి, మీరు 5 లక్షలు కూడా పెట్టుకోవచ్చు. దాన్ని బట్టేను ఇప్పుడు చూడండి, సపోజ్ 60 సంవత్సరాలు పెట్టుకుంటే 2,100 పడుతుంది. మీకు ఎంత వస్తుంది?
26,80,000 వస్తుంది మీ యొక్క వయసుని బట్టి. మెచ్యూరిటీ ఏజ్ అయితే అదే ఉంటుంది అనమాట ఆల్మోస్ట్, కాకపోతే డ్యూరేషన్ అనేది తగ్గుతుంది అనమాట. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు. సపోజ్ 30 సంవత్సరాలు అనుకోండి, మీ యొక్క డ్యూరేషన్ 10 ఇయర్స్ అంటే 8,400 పడుతుంది. అంటే 50 రూపాయలు రిబేట్ పోతే 8,350 రూపాయలు. మొత్తం ఎంత వస్తుంది? 14,80,000 వస్తుంది అనమాట. అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పాలసీ తీసుకున్నప్పుడు ఆ పాలసీ వాల్యూ టర్మ్ ఎంత పెట్టుకుంటారో ఆ టర్మ్కి ఆ పాలసీ వాల్యూ అనేది మనం కట్టాలి. దాన్ని బట్టి ప్రీమియం అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో మీరు ఇయర్లు కడితే ఇంకా మీకు అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కొట్టే అమౌంట్ కన్నా మీరు ఇయర్లు కట్టడం వల్ల ఇంకా తక్కువ వస్తుందన్నమాట. ఆ యొక్క కమిషన్ అనేది మీకు కస్టమర్కే ఆ అమౌంట్ తగ్గించి తీసుకుంటారనమాట. కమిషన్, ఆ కమిషన్ అనేది మీకే ప్రీమియంలో చూపిస్తారనమాట తగ్గించి. అదేవిధంగా మీకు మొత్తం 14,80,000. ఈ విధంగా మనకు వయసుని బట్టి ప్రీమియం అనేది క్యాల్కులేట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ 55 సంవత్సరం ఉన్న వాళ్ళకి వచ్చారు చూద్దాం. చూడండి, ఇది 55 సంవత్సరం ఉన్నప్పుడు అంటే లాస్ట్ ఏజ్ అనమాట. సో మ్యాక్సిమం 50 సంవత్సరాలే కదా, అంటే 55 అంటే వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు? 60 సంవత్సరాల వరకే కదా మనం కట్టాల్సింది. అంటే 5 ఇయర్స్. 5 ఇయర్స్కి ఎంత పడుతుంది? ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, పాత దానికి అంటే ముందు చెప్పిన దానికి ఇప్పుడు దానికి ప్రీమియం ఎంత? 18,000 కట్టాలి. 18,000 అంటే 50 రూపాయలు రిపేర్ పోతే 17,960 రూపాయలు కట్టాలి నెట్ ప్రీమియం. అంటే 17,000 లెక్కన కడితేనే వాళ్ళు 10 లక్షలు కంప్లీట్ చేయగలరు. దానికి 5 ఇయర్స్కి బోనస్ ఎంత వచ్చింది? 2,40,000 వచ్చింది. ఎంత వచ్చింది బోనస్? 2,40,000. అంటే పీరియడ్ తక్కువ ఉంది కదా, అందుకని మొత్తం 12,40,000. ఒకవేళ సపోజ్ ఏదైనా రిస్క్ అయింది, రిస్క్ అయితే ఆ రిస్క్ వాల్యూ ఎంత? 10 లక్షలు. 10 లక్షలు అనేది పక్కాగా వస్తుందండి నామినీకి. అప్పటి వరకు మీరు కట్టిన డబ్బులు, దానికి సంబంధించిన బోనస్, అదేవిధంగా ఆ యొక్క రిస్క్ వాల్యూ 10 లక్షలు అనేది నామినీకి వస్తుంది. ఇప్పుడు గమనించారా, మీరు ఉన్నంత వరకు మీరు కట్టి తర్వాత బోనస్ దానికి సంబంధించిన మెచ్యూరిటీ అమౌంట్ మీరు తీసుకుంటారు. ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగితే మన యొక్క ఫ్యామిలీ అనేది 100% సేఫ్గా ఉంటుంది. ఈ డబ్బులంతా వాళ్ళకి వర్తిస్తుంది అనమాట. ఈ విధంగా మనం చూసుకొని తీసుకోవాలి. ఏదైనా ఒక పాలసీ తీసుకున్నామంటే మనం లేకపోతే ఆ డబ్బులు వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదా అది గమనించుకొని ఈ పాలసీ తీసుకున్న ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మీకు మీ యొక్క ఏజ్కి సంబంధించిన ఇంకేదైనా వాల్యూ మీరు కావాలంటే కామెంట్ చేయండి. ఆ ఏజ్కి సంబంధించిన అమౌంట్ ఎంత ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటి వరకు ఓపికతో చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video.